ఒట్టు రాజోలు నియోజకవర్గంలోని గోగన్నమట్టం గురించి పూర్తిగా మర్చిపోయా. నెంబర్ వన్, జనవరి పదిహేనున రాజోలు నియోజకవర్గం గోగన్నమట్టంలో రికార్డింగ్ డ్యాన్స్ లో జనసేనకు చెందిన ఓ కీలక నేత రికార్డింగ్ డాన్సర్లతో అసభ్యంగా ప్రవర్తించాడు. నెంబర్ టూ, సోషల్ మీడియాలో ఆ వీడియో రెండు రోజులు వైరల్ అయ్యింది. ఇదేనా మీ సంస్కృతి సాంప్రదాయాలంటూ కొంతమంది తీవ్రంగా విమర్శలు చేశారు. నెంబర్ త్రీ, కుక్కల్ని చంపడానికి వ్యతిరేకంగా జనవరి పంతొమ్మిదిన renu desai హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టారు. చాలా ఆవేశపూరితంగా మాట్లాడారు. నెంబర్ ఫోర్, renu desai గారు మాట్లాడిన వీడియోలు, దానిపై జనాల రియాక్షన్, విమర్శలు, ప్రతి విమర్శల లెక్కన ప్రతి ఐదు నిమిషాలకు వీడియోను కొన్ని యూట్యూబ్, ఫేస్బుక్ ఛానల్స్ ప్రసారం చేయడం మొదలు పెట్టాయి. దీని మీదే చర్చా వేదికలు కూడా పెట్టాయి. కూరగాయల ఆంటీ, వాచ్మెన్, కాలేజ్ స్టూడెంట్ అంటూ ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి హైదరాబాద్లో జరిగిన ప్రెస్ మీట్ గురించి ఆంధ్రప్రదేశ్లో జనాల దగ్గరికి వెళ్ళి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. నెంబర్ ఫైవ్, టాపిక్ చర్చలకు వచ్చి కొందరు మనుషుల ప్రాణాలు, కుక్కలు, ఇతర ప్రాణుల జీవాల హక్కుల గురించి మాట్లాడడం మొదలెట్టారు. కుక్కలు మాత్రం జీవాలు కాదా, వాటిని చంపే హక్కు ఎవరిచ్చారని మరికొందరు ఇలా వాదోపవాదాలు మొదలుపెట్టారు. నెంబర్ సిక్స్, మరో టాపిక్ వచ్చేంత వరకు ఇదే టాపిక్ ని నడిపేలా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కి ఇప్పటికే ఆదేశాలు అంది ఉంటాయి. మన జనాలది గొప్ప జ్ఞాపక శక్తి కాబట్టి రాజోలు నియోజకవర్గంలోని గోగన్న మట్టాన్ని, అక్కడి రికార్డింగ్ డ్యాన్స్ ని, janasena నేత అసభ్య ప్రవర్తనని అందరూ మర్చిపోతారు. అసలు అలాంటి ఓ విషయం జరిగిందన్న విషయం కూడా మర్చిపోతారు. ఆ వీడియోలు ఎక్కడికక్కడ డిలీట్ అయిపోతాయి. జనాలు కూడా జరిగింది నిజమే కానీ ఆ విషయమే మర్చిపోయామని చెప్తారు. ఫైనల్ డెస్టినేషన్, ఒక అంశాన్ని ఎంత అందంగా పకడ్బందీగా సైడ్ ట్రాక్ పట్టించవచ్చో, అసలు దొంగని ఎలా పక్కకు తప్పించవచ్చో ఇలాంటివి చూసి నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా చూసినా కూడా కుక్కల ప్రాణాలు మీకు లెక్కలోకి రావా అని తింగర్ ప్రశ్నలు వేస్తారు మరికొందరు. కానీ అసలు విషయం పక్కదారి పట్టిందని మాత్రం ఆలోచించరు, గుర్తించరు. ఇదే విచిత్రం అంటే.